Audio Jungle.
Rajashree homes H M D A layout, Korremula, Ghatkesar mandal, మేడ్చల్ డిస్ట్రిక్ట్ లో రాజశ్రీ హోమ్స్ కల్చరల్ అసోసియేషన్ తరపున కాలనీలో మొట్టమొదటిసారి వినాయక నవరాత్రులను కాలనీ ప్రెసిడెంట్ వంగల శివ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. అలాగే ఎనిమిదవ రోజున సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అన్నప్రసాదం కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ వేడుకల్లో ఘట్కేసర్ మండల ఎంపీపీల ఫోరం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు హాజరయ్యారు. శాస్త్రీయ నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులను ఎంపీపీ గారు మెచ్చుకొని సన్మానించారు. మన కాలనీ సమస్యలను తీర్చే విషయంలో తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అర్థమైపోతా ఉంది. నేను మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా బీజేపీ తరఫున నిలబడ్డా. ఘట్కేసర్ ఎంపీపీగా ఐదు సంవత్సరాలు నా వంతు ప్రయత్నం చేసిన, మండలంలో మంచినీళ్ళ కోసం కానీ డ్రైనేజ్ కోసం కానీ ప్రతి సమస్యపై పోరాటం చేసిన, సక్సెస్ కూడా కొంతవరకు సక్సెస్ అయినా కొంతవరకు కాకుండా. కానీ కాలనీ విషయానికి వచ్చేసరికి మీరు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఉంటారు. మీకు సరైన ఒక లీడర్ లేకపోవడమో లేకపోతే అధికారుల స్పందన కూడా తక్కువ ఉంటుంది. కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు. మీ సొంత పనులు కూడా అంటే ఏదైనా హాస్పిటల్ కానీ ఇంకేదైనా ఇతర సమస్యలు ఉంటే ఎమర్జెన్సీగా నాకు స్వయంగా కాల్ చేయొచ్చు. ఎవరైనా అంటే హాస్పిటల్ బిల్లు చెల్లించలేని వాళ్ళు ఉంటే కూడా ఉచితంగా మనకు తెలిసిన హాస్పిటల్స్ ఉంటాయి. ఆరోగ్య సమస్యల మీద కానీ ఇంకా ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే, ముఖ్యంగా కాలనీ సమస్యలు, డెవలప్మెంట్ విషయంలో మీరు ఏదైతే మా ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు ఉన్నారు, మేము ఆయన వెంబడే ఉంటాం. కాబట్టి మా వంతు ప్రయత్నం చేస్తాం నిధుల విషయంలో కానీ ఇంకేదైనా సమస్యల విషయ పరిష్కారం కోసం. నేను ఎల్లవేళలా అంటే ఈరోజు వినాయక చవితి సందర్భంగా చెప్తా ఉన్నా, మీకు ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి అన్ని సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి తీర్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అందరికీ.
హాయ్ అండి, నా పేరు అనుష. ముందుగా మా రాజశ్రీ హోమ్స్ కాలనీ వాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, ఈ ఈ రోజు ఎనిమిదవ రోజు మా గణపతి గణపతి ఉత్సవాలలో ఆ, మేము అంటే మా లేడీస్ కమిటీ నుండి మా గణపతికి మేము అన్ని విధాల ఆ, ఏమంటారు, మా గణపతిని మేము మెప్పిస్తున్నాము. ఆ, అంటే ఆ, తొమ్మిది ఎనిమిది రోజులు ఎనిమిది ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేసుకుంటూనే ఉన్నాము. ఆ, ఆ, మా కోరికలు కూడా గణపతి వింటూ ఉన్నాడు. ఇప్పుడు మా కాలనీ గణపతి కోసం మేము ఒక చిన్న ఆ, పాట, అంటే మంగళహారతి పాట పాడబోతున్నాము. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు, శుభమంగళమణి పాడరే మన గణనాథులకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు, శుభమంగళమణి పాడరే మన గణనాథులకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు, జయ మంగళమణి పాడరే మన గణనాథులకు. కరివదనానసనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు, జయ మంగళమణి పాడరే మన గణనాథులకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు, జయ మంగళమణి పాడరే మన గణనాథులకు, శుభమంగళమణి పాడరే మన గణనాథులకు.
అసో కల్చరల్ అసోసియేషన్ తరపు నుంచి మా రాజశ్రీ హోమ్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ కొర్రెములలో మొట్టమొదటిసారి గణేష నవరాత్రుల యొక్క ఆ, వేడుకలు అనేటువంటివి జరుపుకుంటున్నాము. ఆ వేడుకల లోపల భాగంగా ఎనిమిదవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, క్లాసికల్ డ్యాన్స్ మరియు అన్నప్రసాదం అనేటువంటిది మేము మా రాజశ్రీ హోమ్స్ ఓనర్స్ అందరము, కుటుంబ సభ్యులం అందరము కూడా కలిసికట్టుగా ఇప్పుడు నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. సో ఆ, ఆ గణేశుడి యొక్క అండదండలు మా ఓనర్స్ పైన అందరిపైన ఉండాలని, మా కాలనీ యొక్క సమస్యలన్నీ తీరాలని మేము ఆ గణనాథుని మేము కోరుకుంటూ ఈ ఉత్సవాలని ఘనంగా, సమిష్టిగా, సహృదయతో చేస్తూ ఉన్నాము.
ఇది ఫస్ట్ సార్ సార్ ఇది ఇక్కడ ఫస్ట్ సార్
ఫస్ట్ సారి, మొదటిసారి. సో ఇది మొట్టమొదటిసారి, మొదటి గణపతి. ఆ తర్వాత ఇంకా ఘనంగా చేయించుకోవాలని చెప్పేసేటువంటి ప్రణాళికలు అనేటువంటి ప్రతి ఒక్క ఓనర్ దగ్గర ఉన్నాయి. ఆ వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ గణేష నవరాత్రి ఉత్సవాలు అనేటువంటి సక్సెస్ఫుల్గా ఎనిమిదవ రోజు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. రేపు నిమజ్జనోత్సవం అనేటువంటిది ఘనంగా ఉంటుంది.
ఫస్ట్ టైం కాబట్టి మనం ఈ ఓనర్స్ అందరూ ఏమన్నా మొక్కుకున్నారా?
మొక్కుకున్నారు, అభివృద్ధి కావాలని మొక్కుకున్నారు.
అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. అభివృద్ధి కావాలంతే.
తొందరగా డెవలప్మెంట్ కావాలి, అన్నీ తొందర రావాలి.
ఆ.
అది.
Audio Jungle.